నమస్తే అండి.
నమస్తే అండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ సెల్ఫ్ ఫైనాన్షియల్ ప్రాజెక్ట్ అని చెప్పి వేల కోట్లు ఈరోజు అమరావతి కోసం అప్పులు పట్టుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద భారం మోపుతా ఉన్నాడు అని చెప్పి chandrababu నాయుడు గారిపై అమరావతి గురించి మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ ప్రాంతానికి సంబంధించిన మహిళగా ఏ విధంగా రియాక్ట్ అవుతారు వ్యాఖ్యల మీద?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం రాష్ట్ర ప్రజలకైతే తెలియజేశారండి. వారు విమర్శలు అయితే చేశారులే కానీ దాంట్లో సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అనే మాట అది అక్షరాల నిజం. ఎలా అంటే ఆ రోజు ఎక్కువ భూములు తీసుకునే రోజు వారి నోటితో వారి 30,000 పైచీలకు అన్నారు. అప్పుడే అనొచ్చుగా, విజయవాడ గుంటూరు మధ్య అన్నప్పుడే తక్కువ ప్లేస్తో కూడా భూములు తీసుకొని నగర నిర్మాణం చేయొచ్చని అప్పుడు అనలా. అంటే మీరు కూడా ప్రజల నుంచి ఓట్లు దండుకునే విధానంలో 30,000 పైచీలకు వీళ్ళు భూములు ఇవ్వబోయారా, తీసుకోబోయారా, కట్టబోయారా అన్న ఆలోచన ఉందేమో మీకు. 30,000 పైచీలకు కావాలన్నారు. అప్పుడు ఏ ఉద్దేశంతో అన్నారు మీరు? ఏ ఉద్దేశంతో అని ఉంటారు? దోచుకుందామనా? ఎందుకంటే మీరు ఎక్కడ పాదం మోపినా దోచుకోవడమే, కొండలను పిండి కొట్టడమే, నది గర్భాల్లో ఇసుకని అమ్ముకోవటమే, ఏంది ప్రజల ఆస్తులు కబ్జా చేయటమే. మీరు మీ అనుచరులు చేసే కబ్జాలు ఎలా అంటే నిన్న కాక మొన్న కూడా మీ అనుచరులు కబ్జా గురించి వివరంగా రాశారు. ఇప్పుడు మీ స్కాముల గురించి రాస్తున్నారు. దాంట్లో మీది పెద్ద హస్తం కాబట్టి మీ గురించి రాష్ట్ర ప్రజలు ఏడ చర్చించుకుంటారో, ఓడిపోయి 11 సీట్లు ఇంట్లో ఉండదు కాక మళ్ళీ నాకు ఇదేం చెర్రా బాబు అనుకుంటున్నట్టున్నారు మీరు. ఎందుకంటే మీరు ఓడిపోయింది ఎందుకు ఓడిపోయారు? మీరు చేసిన స్కాముల వల్ల. 5 సంవత్సరాల పరిపాలనలో ఉండి కూడా ఒక్క రోడ్డు మీద కూడా చిప్పిడి మట్టేలా, ఒక్క రోడ్డు అన్న పోసారా? పోయిలా. chandrababu నాయుడు గారు ఉండగా పోసిన రోడ్లే. మీకు అసలు అభివృద్ధికి అర్థమే తెలీదు. తెలియకపోతే తెలియకపోయా. ఇప్పుడు అభివృద్ధి చేస్తున్న వాళ్ళ మీద నిమిష నిమిషానికి నిందాగ్రస్త మాటలు మాట్లాడుతున్నారు. మీరు అధికారంలో ఉండగా ఎందుకు పరదాలు కట్టుకొని వచ్చారు జనంలోకి? ఎందుకు చెట్లు కొట్టించారు భయంతో? సరే, మీరు అంటే మీరు అధికారంలోకి వచ్చిందే ఒక రౌడీయిజంగా. మీరు ఎలాంటి అభివృద్ధి పనులు చేయట్లేదు కాబట్టి మీకు ప్రజల నుంచి పూర్తి వ్యతిరేకత ఉందని తెలిసి భయంతో పరదాలు కట్టుకొని వచ్చారు. ఇదే అమరావతిని మీద మీకు ప్రేమ ఉండుంటే ఆ రోజు అధికారంలో రాకముందు ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను అన్నారు. ఇక్కడికి వచ్చాక అసలు అమరావతి రాజధాని కాదన్నారు. మీరు కరెక్ట్గా చేసి ఉంటే మరి మీరే అమరావతిలో రోడ్లు పోసి ఎక్కువ కాదు, మీరన్న స్క్వేర్ ఫీట్కి 4,000 రూపాయలతోనే లగ్జరీగా వస్తాయి అన్నారు. అదే చేసి చూపించి చూడండి, చేసి చూపించలేకపోయారు. కనీసం కట్టిన టిడ్కో ఇల్లు ఇవ్వలేకపోయారు. మీరేనా మాట్లాడుతుంది? ప్యాలెస్ మీరు కట్టారు వైజాగ్లో ప్యాలెస్, స్క్వేర్ ఫీట్ ఎంత అండి? 25,000. మరి మీరేనా ఇలాంటి మాటలు మాట్లాడుతుంది? మాటలు ప్రెస్ ముందు కూర్చొని మాట్లాడొచ్చు. అంటే మీరు ప్రెస్ అంటే మీ సాక్షి వరకేననుకోండి, మీకు దాని మీద కూర్చొని నన్ను అని ఎన్నైనా మాట్లాడొచ్చు. ప్రజల్లోకి వచ్చి చేసి చూపించగలగాలి. అసలు ఇప్పుడు మీకు అధికారం లేదు. అప్పుడు కూడా chandrababu నాయుడు గారు అధికారంలో లేనప్పుడు ప్రజల్లో ఉన్నారు. మరి మీకు ఇప్పుడు అధికారం లేదు, మీరు ఎందుకు ప్రజల్లోకి రావట్లా? అప్పుడు ఆఫ్టర్ ఆల్ 23 సీట్లు ఏంది నేను 5గురిని లాక్కుంటే ప్రతిపక్ష హోదా పోయిద్దని మీరే అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. మీకు అసలు అది కూడా లేదు కదా, ఇవాళ 11 సీట్లే కదా. మరి మీరు అసలు ఎందుకు మీకు భయం? మీ జోలు ఎవరు వస్తారు? మీరు జనంలోకి వచ్చి మాట్లాడొచ్చుగా.
అంటే ఇక్కడ అమరావతి నిర్మాణం అనేది కొన్ని లక్షల కోట్లతో కూడుకున్న విషయం. అక్కడ కిలోమీటర్ రోడ్డు నిర్మించడానికే దాదాపుగా 50 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది ఎన్ని లక్షల కోట్లు ఈరోజు chandrababu నాయుడు తీసుకొస్తాడు ఈ అమరావతి నిర్మాణానికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు.
అసలు లక్షల కోట్లు ఎక్కడ తీసుకొచ్చారండి? మీరు చేసిన అప్పులకేగా ఈయన అన్ని పూడ్చుకురావడం సరిపోతుంది. మీరు అధికారంలో వచ్చినప్పుడు chandrababu నాయుడు అప్పులు చేసిపోయారు, వడ్డీలు కట్టలేకపోతున్నా అన్నారు. మరి మీరు చేసిన లక్షల కోట్ల అప్పులకి దాన్ని అంతా చేయాల్సిన బాధ్యత మరి chandrababu గారిదే కదా. ఇప్పుడు ప్రభుత్వాలు మారుతాయి కదా, మీరు రాజకీయ నాయకులు మారుతారు, అధికారాలు ముఖ్యమంత్రులు, కానీ ప్రభుత్వం ఉంటుంది కదా, అది కంటిన్యూ చేయాలి కదా. మరి మీరు చేసిన లక్షల కోట్ల అప్పులకి ఆయన వడ్డీలు కడుతున్నారు, ఆయన చేస్తుంది అదే. ఎన్ని లక్షల కోట్లని మాట్లాడతారని మీ నోటితో మీరే ఇప్పుడు 52,000 కోట్లు అప్పులు తీసుకొచ్చారని చెప్తున్నారు. అది లక్షల కోట్ల కాదుగా. అది ఎట్లా వచ్చింది? కేంద్ర ప్రభుత్వ సహాయంతో వచ్చింది. దాని ప్రతి ఒక్క దానికి లెక్క చూపిస్తుంది ఇప్పుడున్న ప్రభుత్వం. అంతేకాకుండా ఇది స్వయం సమృద్ధి ప్రాజెక్టే. ఈ యొక్క అమరావతి నిర్మాణ ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్ర ఆదాయం నుంచి ఎటువంటి రూపాయి కూడా తీసి ఖర్చు పెట్టాల్సిన పని లేదని కేంద్రం వివరణ ఇచ్చింది. మరి మీరు ఎలా మాట్లాడతారు దాని గురించి? మీరు కేంద్రాన్ని కూడా ప్రశ్నించవచ్చు కదా. మీరు ఇస్తున్నారు అప్పులు, మరి ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు, మాకు శ్వేతపత్రం ఇవ్వమని. మీరు మీ ప్రభుత్వంలో ఉండగా దేనికి కూడా ఒక శ్వేతపత్రం ఇవ్వలేకపోయారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రతి చిన్నదానికి వివరణ ఇస్తుంది. మరి మీ దగ్గర అలాంటి ఆన్సర్ లేదు కదా, మీరు ఎలా క్వశ్చన్ చేయగలుగుతారు ఈ రోజున? మీరు క్వశ్చన్ చేస్తాను, ప్రజల్లోకి వస్తాను, సామాజికవేత్తలు రండి, మహిళలు రండి, రైతులు రండి, నిరుద్యోగులు రండి, యువత రండి అంటున్నారు. ఏ మొహం పెట్టుకుని అంటున్నారు ఆ మాట? ప్రశ్నించిన సామాజికవేత్తలను గొంతు నులిమి నడి రోడ్డు మీద వేసి వాళ్ళు చనిపోయేదాకా తీసుకొచ్చారు. రైతులను సరాసరి అసలు రోడ్డు మీద పడేశారు. ఇక మహిళల పరిస్థితి అయితే అమానుషం. ఎంత ఘోరంగా మహిళల పరిస్థితి ఉందనేది సాక్షాత్ మహిళా కమిషన్ ఇక్కడికి వస్తేనే మహిళల్నే మాట్లాడనివ్వలేదు. ఇక యువత పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో చెప్పేదే కాదు అసలు. నిరుద్యోగం అంతా నిరుద్యోగమే, ఉద్యోగ పరిస్థితే లేదు. డిఎస్సి అన్నారు, దాన్ని వేసిందే లేదు. అసలు మీరు ఏం చేశారు? ఎవరికి ఏం చేశారు? నేను వాళ్ళందరినీ రోడ్డు మీదకి రమ్మని పిలుపునిస్తానంటున్నారు. వాళ్ళందరూ దాకా ఎందుకండి? ముందు మీరు రండి రోడ్డు మీదకి, ధైర్యంగా వచ్చి ఈ అమరావతి నగరంలో తిరగండి, తిరిగి మాట్లాడండి. మీరు ఏం చేశారు, ఏం చేస్తున్నారు అని ప్రజలందరికీ తెలుస్తుంది. మీరు ఒకటి విమర్శించాలి అంటే ముందు 5 ఏళ్ళు మీరు ఏం చేశారని వివరణ ఇచ్చి దాని తర్వాత కొనసాగింపుకు రండి. ఈ సంవత్సరంలో ఏం చేయలేదనేది
అంటే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఇప్పుడు నిర్మాణాలు చేపట్టి అమరావతిని ఒక రూపు తీసుకొచ్చిన తర్వాత ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే దీన్ని కొనసాగించే అవకాశం ఉంటుందంటారు అసలు?
అసలు ఆయన అధికారంలోకి రావటం అనేది కళ్ళండి. అసలు ఆయనకి అసలు కొనసాగింపు కాదు కదా, ఏమి చేయటం తెలియదు. అసలు అమరావతిని
అప్పారావు గారు.
పాడు పెట్టిందే జగన్మోహన్ రెడ్డి. ప్రజలకి నూటికి 100 పాళ్ళు మోసపూరిత వ్యాఖ్యలు చేసి నేను అది చేస్తాను, ఇది చేస్తాను, రాష్ట్రాన్ని బాగు చేస్తాను, అమరావతి నిర్మాణం చేస్తానని జనాల్లోకి వచ్చి అమరావతిని సర్వనాశనం చేసిందే జగన్మోహన్ రెడ్డి. ఇంకే మొహం పెట్టుకొస్తా అండి? ఇవాళ ఆయన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడు. ఈయన మేనిఫెస్టోలో మొదట్లోనే ఉంది మద్యపాన నిషేధం. మీరు వచ్చి అసలు ఇవాళ మద్యపానం ఏంది, కుంభకోణం ఏంది, మీరు చేత్తో డైరెక్ట్ ఎందుకు డబ్బులు తీసుకున్నారండి మద్యం అమ్మి?
అవును.
మద్యపాన నిషేధం అన్నోళ్ళు అసలు మద్యపానం ఎందుకు అమ్మారు? మీరు అమ్మింది కాక మీరు ఎందుకు చేత్తో క్యాష్ తీసుకున్నారు?
ఎందుకంటే లెక్కలు బయటకు వస్తాయనేగా. ఇంకా స్కాముల గురించి మాట్లాడతారేంది? అసలు జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక నీచుడు, దుర్మార్గుడు, రాక్షసుడు ఇక ఇన్ ఫ్యూచర్లో ఒక పాలనకి రావటం అనేది జరగని పని అండి. అది ఆయన జరగని పని, నూటికి నూరు పాళ్ళు.
అంటే మొన్న ఎన్నికలు కూడా 3 రాజధానులు వర్సెస్ ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అన్నట్టుగా సాగినాయి కదా, అయినా కూడా ప్రజలు ఇచ్చి తీర్పు ఇచ్చిన తర్వాత కూడా ఈ రకమైన మాటలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే అమరావతి మీద ఈ విధమైన మాటలు మాట్లాడుతున్నారు?
ఎందుకంటే వీళ్ళు చేసిన స్కాములు ఒక్కొక్కటే బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కళ్ళే శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తున్నారు. ఇప్పుడు ఈ టైం దగ్గర పడుతుంది. అందుకని ప్రజల్లో మైండ్ డీవియేట్ చేయాలి. ఎందుకంటే 5 సంవత్సరాలు చేసిన ఇదే విధానం వాళ్ళు ఈ 5 సంవత్సరాలు కూడా ఒక కుంభకోణం చేయటం, దాన్ని డీవియేట్ చేయడానికి ఇంకో విషయం మీదకి తీసుకెళ్ళటం, ఇలా చేసి చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వీళ్ళు. అది రాష్ట్రాన్ని వీళ్ళ మీద ఉన్న కుంభకోణాలు, స్కాములు ఇవన్నీ అది చివరికి ఆయన ఇంటినే తాకుతుంది. ఆయన ఇవన్నీ బయటకు తీస్తున్నారు. ఈసారి కన్నా లోపలికి వెళ్తే ఇదివరకు గత 16 నెలలు జైలు చేసి వచ్చి జనాన్ని నమ్మించి తండ్రి పేరు చెప్పి మోసం చేసి జనంలోకి రావటానికి ఇప్పుడు ఇక అసలు జరగని పని. నేనంటూ లోపలికి పోతే ఇక అంతే సంగతులని భయపడిపోయి ఈ విధంగా తప్పుడు మాటలు మాట్లాడతా తిరిగి మళ్ళీ అమరావతి మీదకి వచ్చి ఏ అమరావతి పేరు చెప్పుకొని మునుపు అధికారంలోకి వచ్చావో మళ్ళీ అదే అమరావతి దగ్గరకు వచ్చి అమరావతిలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఈ మాటలు తీసుకొచ్చి మాట్లాడితే ప్రజల మైండ్ డీవియేట్ అయ్యిద్ది అనుకుంటున్నారు. వాళ్ళ కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధిని ప్రతిరోజు పేపర్ స్టేట్మెంట్ల ద్వారా వివరిస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి నాయకుడు దాని గురించి వివరణ తెలియజేస్తున్నారు. ప్రజలందరూ దాన్ని గమనిస్తున్నారు. దానితో పాటు మీ స్కాముల గురించి, మీ మంత్రివర్గంలో వాళ్ళు చేసిన విధానాల గురించి, మీ అనుచరులు ఏ విధంగా దందాలకు పాల్పడింది, భూ కబ్జాలకు పాల్పడింది, ప్రతి ఒక్కటి ప్రజలు గమనిస్తున్నారు. మిమ్మల్ని ఇక రాజకీయాల్లో లేకుండా చేసే సత్తా ఆ 11 సీట్లు తెచ్చుకున్నారు కదా, ఒకటి కాదు 0కి పరిమితం చేయబోతున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.